మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Pan India star hero Prabhas Prabhas ప్రస్తుతం వరుస సినిమాలలో నటిస్తూ ఎంతో బిజీగా ఉన్నారు. త్వరలోనే కల్కి క్యాల్కి సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా జూన్ ఇరవై ఏడో తేదీ విడుదల కాబోతున్న నేపథ్యంలో పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఇలా సినిమాలలో భారీ స్థాయిలో రెమ్యూనరేషన్ అందుకుంటున్న Prabhas తాను సంపాదించిన దానిలో పెద్ద ఎత్తున విరాళాలు అందజేస్తూ తన మంచి మనసు చాటుకుంటూ ఉన్నారు. కరోనా సమయంలో ప్రభుత్వానికి పెద్ద ఎత్తున విరాళం అందించారు. అంతేకాకుండా తన తోటి నటీనటులకు సహాయం చేస్తూ ఉంటారు. డైరెక్టర్ అసోసియేషన్ కి ఏకంగా ముప్పై నాలుగు లక్షల రూపాయలు విరాళం ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. ఈ విధంగా ఎన్నో సహాయ సహకారాలు చేసే Prabhas ఇంటికి ఎవరైనా వస్తే వారికి ఎంతో ఘనంగా ఆతిథ్యం ఇస్తారు. అలాగే షూటింగ్ లొకేషన్ లోకి కూడా ఈయన వివిధ రకాల ఆహార పదార్థాలను తీసుకువచ్చి అందరికీ ఆతిథ్యం ఇస్తూ ఉంటారు. అయితే తాజాగా మరోసారి Prabhas తన మంచి మనసు చాటుకున్నారు. Prabhas అభిమాని మరణించారని వార్త తెలియడంతో Prabhas వెంటనే స్పందించి ఆ కుటుంబానికి అండగా నిలిచారనే వార్త తెలియడంతో Prabhas మంచి మనసుకు అభిమానులు ఫిదా అవుతున్నారు. కరీంనగర్ కు చెందిన Prabhas ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న Ramesh Ramesh ఈ మధ్యకాలంలో మరణించారు. ఈ వార్త తెలుసుకున్నటువంటి Prabhas వెంటనే తన పిఏకి చెప్పి ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించాలని కోరారు. ఇలా ఆ కుటుంబానికి ఆర్థికంగా అండగా నిలవడమే కాకుండా ఆయన పేరిట కొన్ని సేవా కార్యక్రమాలను కూడా నిర్వహించారు. ఇలా Prabhas అభిమాని కోసం చేసిన ఈ పని తెలిసి ఆశ్చర్యపోతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.